సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపంలో వెలసి ఉన్న ఓ శివాలయంలో నాగేంద్ర స్వామి సందడి చేస్తున్నారు. పూజలు అయిపోయిన అనంతరం ఓ పాము శివలింగానికి చుట్టుకొని పడగ విప్పి జనాన్ని కనువిందు చేస్తున్నారు. శివుడే నాగేంద్ర రూపంలో వచ్చారని ఇక్కడ అనేక మంది పూజలు నిర్వహిస్తున్నారు. సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపంలో వెలసి ఉన్న ఓ శివాలయంలో నాగేంద్ర స్వామి సందడి చేస్తున్నారు. పూజలు అయిపోయిన అనంతరం ఓ పాము శివలింగానికి చుట్టుకొని పడగ విప్పి జనాన్ని కనువిందు చేస్తున్నారు. శివుడే నాగేంద్ర రూపంలో వచ్చారని ఇక్కడ అనేక మంది పూజలు నిర్వహిస్తున్నారు.